గద్ద గుడ్డు పెట్టింది. ఆ గుడ్డు కాస్త కోడి గుడ్ల మధ్య ఉన్న గద్ద గుడ్డును ఒక కోడి పొదిగింది. ఇప్పుడు పొదిగిన తర్వాత కోడి పిల్లలు బయటకు వచ్చినాయి. ఆ కోడి పిల్లలతో పాటు గద్ద పిల్ల కూడా బయటకు వచ్చింది. ఇప్పుడు ఈ కోడి పిల్లలన్నీ కూడా ముక్కులు ఏం చేస్తున్నాయి? భూమిని స్క్రాచ్ చేస్తూ ఉన్నాయి. భూమి మీద అవి ఇవి తింటూ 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 ఉన్నాయి. స్లోగా పెరుగుతూ పెరుగుతూ ఉన్నాయి. గద్ద కూడా ఏమైంది చెప్పండి? అది కూడా కోడి పిల్లలతో పెరుగుతా పెరుగుతా పెరుగుతూ ఉంది. దట్టంగా కోడులు తయారైనాయి, దట్టంగా గద్ద కూడా తయారైంది. ఇలా దట్టంగా గద్ద కూడా తయారైన తర్వాత ఒకరోజు ఆకాశమందు గద్ద ఎగురుతూ ఉంది. అలా ఎగురుతూ ఉంటే ఈ కోడుల మధ్య ఉన్నటువంటి గద్ద ఆకాశమందు ఉన్నటువంటి గద్దను అలా చూస్తూ ఉంది. అప్పుడు చుట్టూ ఉన్న కోడులు అంటున్నాయి, ఏమిటి ఆకాశం వైపుకి అలా తేరి తేరి చూస్తున్నావు? దాని పేరేంటో తెలుసా? గద్ద. ఏంటంట దాని పేరు? గద్ద. అది పక్షులకు రాజు. దాన్ని చూస్తున్నావేమిటి? నీకంత సీను లేదు. నువ్వు నేను మనం ఈ భూమి మీదే నేలబారు జీవితం జీవించాల్సిందే. అది పక్షులకు రాజు కాబట్టి ఆకాశంలో ఉన్నతమైన స్థానంలో ఎగురుతూ ఉంది. మనమేమో భూమికి సంబంధించినటువంటి పక్షులం కాబట్టి ఈ భూమి మీదే సంచరిస్తూ ఉంటాం. నేల మీద కనిపించే వాటిని ఏరుకుని తింటూ ఉంటాం. అనవసరంగా అత్యధికమైన ఆశలు పెట్టుకుని పై పైకి చూడమాకు రా అని చెప్పి మళ్ళీ భూమిని స్క్రాచ్ చేస్తూ ఉన్నాయి. ఒక నిమిషం, వాస్తవంగా ఈ గద్ద ఎక్కడ ఉండాలో చెప్పండి? ఆకాశంలో ఉండాలి. ఏం చేయాలో చెప్పండి? మేఘాలతో పోరాడుతూ, మేఘాలతో ఆటలాడుతూ ఆకాశంలో తిరగాల్సిన గద్ద ఇప్పుడు ఎందుకు ఆకాశంలో తిరగట్లేదు చెప్పండి? అది ఏర్పరచుకున్న సర్కిల్ అలాంటిది, తన చుట్టూ ఉన్న సర్కిల్ అలాంటిది. కోడి పిల్లలతో తిరగడం మొదలుపెట్టి గద్ద కూడా ఏమైంది? కోడి పిల్ల అయింది. ఉన్నత స్థితికి వెళ్ళవలసిన ఎగరాల్సినటువంటి గద్ద ఏమైంది? నేలబారు జీవితం జీవిస్తుంది. సహోదరులు సహోదరులు, దేవునికి నీ పట్ల ఉన్నతమైన ఆలోచనలు ఉన్నాయి. నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళాలి. నీ చదువులో, నీ ఉద్యోగంలో, నువ్వు చేసే సేవలో, నీ యొక్క వ్యక్తిత్వంలో దేవుడు నిన్ను బహుగా దీవించాలి అని ఆశపడుతున్నాడు. అలాగే నిన్ను కన్నటువంటి అమ్మ నాన్న నీ పట్ల కలలు కంటున్నారు. నువ్వు ప్రయోజకుడు కావాలి, పైకి రావాలి, పది మందికి మేలు చేయాలి, పది మందికి ఆదర్శంగా ఉండాలి, పది మందికి ఆశీర్వాదంగా ఉండాలి. అమ్మ నాన్న కలలు కంటున్నారు, నువ్వేమో నేలబారు జీవితం జీవిస్తున్నావు, పనికి మాలిన సర్కిల్లో ఉన్నావు.
చదువు సంధ్య లేని సర్కిల్లో నువ్వు ఉన్నావు, బరువు బాధ్యతలు లేనటువంటి బికారోళ్ళ మధ్య నువ్వు తిరుగుతున్నావు. ఫలితంగా వారిలో నువ్వు ఒక్కడిగా తయారవుతున్నావు. ఒకసారి ఆలోచించు. దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ఆలోచనలు ఉన్నతమైనవి. దేవునికి నీ పట్ల కలిగి ఉన్న ఆలోచనలు శ్రేష్టమైనవి. దేవుడు నిన్ను యోసేపు వలె హెచ్చించాలని ఆశపడుతున్నాడు, దావీదు వలె దీవించాలని ఆశపడుతున్నాడు. నువ్వేమో నేలబారు జీవితం జీవిస్తున్నావు. పనికి మాలిన వాళ్ళతో తిరుగుతున్నావు, పనికి మాలిన వాళ్ళతో తాగుతున్నావు, పనికి మాలిన వాళ్ళతో తందనాలాడుతున్నావు, పబ్బులకు వెళ్తున్నావు, పార్టీలకు వెళ్తున్నావు, క్లబ్బులకు వెళ్తున్నావు, నీ శరీరాన్ని జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు, నేలబారు జీవితం జీవిస్తున్నావు. కాబట్టే కన్న అమ్మకు నాన్నకు సంతోషాన్ని ఇవ్వలేకపోతున్నావు. నిన్ను సృష్టించిన దేవుణ్ణి కూడా నువ్వు ఏడిపించేస్తున్నావు. లే, ఆ చెత్త గ్యాంగ్ నుంచి బయటికి రా. పాడైపోతున్నా, పతనమైపోతున్నా, పాతాళానికి పోతున్నా పడుచు వాళ్ళ మధ్యలోంచి నువ్వు బయటికి రా. ఎప్పుడైతే ఆ చెత్త గ్యాంగ్లో నుంచి నువ్వు బయటకు వస్తావో, ఆ తొట్టి గ్యాంగ్లో నుంచి నువ్వు బయటకు వస్తావో అప్పుడే బాగుపడతావు. ఆ గద్ద ఎందుకని ఎగరలేకపోయిందో తెలుసా? ఎందుకని ఆకాశంలో ఉన్నత స్థితికి చేరలేకపోయిందో తెలుసా? తన చుట్టూ ఉన్న కోడి పిల్లలు. ఆ కోడి పిల్లలు అంటున్నా, ఏంటి పైకి పైకి చూస్తున్నావేమిటి? నీ ముఖం, నువ్వెప్పుడు అలా ఎగరాలి, నీ వల్ల ఎప్పుడు అవ్వాలి అని చెప్పి నాలుగు మాటలు అనేసరికి గద్ద తను గద్దని మర్చిపోయింది. వాటితో పాటు కిందే నేలబారు జీవితం జీవిస్తుంది. సహోదరి సహోదరులు, సొలొమోను వాళ్ళ అన్నలతో కలవల, అమ్నోనుతో కలవల, అదోనియాతో కలవల, అబ్షాలోముతో కలవల. వాళ్ళందరూ అపవిత్రంగా జీవిస్తూ నాన్న కళ్ళల్లో కన్నీళ్లు పుట్టిస్తున్నారు, నాన్నను ఏడిపించేస్తూ ఉన్నారు. అలా నాన్నను ఏడిపించేస్తున్నటువంటి అన్నలను చూసి సొలొమోను హృదయంలో రగిలిపోయాడు. కన్న తండ్రినే ఏడిపిస్తున్నారు ఈ దుర్మార్గులు. నేను మాత్రం మా నాన్నను ఏడిపించను, నేను మాత్రం మా నాన్నకు గర్వకారణంగా జీవిస్తాను, తగిన సమయంలో మా నాన్న తలెత్తుకునే విధంగా చేస్తాను. మరి ఏ విధంగా సొలొమోను తన హృదయంలో అటువంటి సిద్ధపాటు కలిగి ఉన్నాడో తెలియదు, కానీ నాన్న వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏమన్నాడు తెలుసా? సొలొమోను, నీకు ఒక మాట చెప్పనా? ఏం నాన్న, నువ్వు చాలా మంచోడురా, నువ్వు చాలా మంచివాడురా, నీ మనస్సు చాలా మంచిది, నువ్వు సుబుద్ధి కలిగిన వాడివిరా. ఏ తండ్రి అండి కొడుకుని చూసి చెప్పగలడు నువ్వు మంచోడువురా నువ్వు. నాన్నా ఒరే, నీకు విషయం చెప్పాలి. ఏంటన్నా, మన చుట్టూ చాలామంది శత్రువులు ఉన్నారా, వాళ్ళను నేను కూడా హ్యాండిల్ చేయలేకపోయా, కానీ నువ్వు హ్యాండిల్ చేయగలవు, నాకెలా సాధ్యమవుతుంది నాన్న? రే, నువ్వు సుబుద్ధి కలవాడివిరా అంటే అర్థం తెలుసు చెప్పండి, మంచి బుద్ధి కలవాడివి. మంచి బుద్ధి ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? మంచి మనస్సు నుంచి వస్తుంది. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఎప్పుడైనా నాన్న కూర్చోబెట్టి, ఒరే నువ్వు చాలా మంచోడురా, అమ్మ నువ్వు చాలా మంచిదానివే, అమ్మ చెప్పగలిగిందా? నాన్న చెప్పగలిగాడా? ఒక్కసారి ఆలోచించండి. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, నిన్ను చూసి నాన్న అమ్మాయి అడవడానికి వీల్లేదు. భర్తలు భార్యలు ఒకరిని చూసి ఒకరు ఏడ్చే విధంగా జీవించకండి. దావీదు చనిపోతూ చనిపోతూ ఎంత ప్రశాంతంగా చనిపోయాడో తెలుసా? నాకంటూ ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు ఎవడు? చాలా మంచివాడు, సుబుద్ధి గలవాడు, వివేకము గలవాడు. నేను నా రాజ్యం గురించి భయపడాల్సిన అవసరంలా, నా కొడుకు నా రాజ్యాన్ని అద్భుతంగా పరిపాలన చేస్తాడు. ఎంత నమ్మకాన్ని సొలొమోను దావీదుకి ఇచ్చాడో చూడండి. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా సొలొమోను చేసింది ఏంటో తెలుసా అండి? తాను ఎప్పుడైతే నాన్న చెప్పినట్టుగా శత్రువులందరినీ ఏరిపడేశాడో రాజ్యము స్థిరమడిపోయింది. చూడండి ఏముందో రెండో అధ్యాయము చివరి వచనము. రాజు యెహోయాదా కుమారుడైన బెనాయాకు సెలవీయగా అతడు బయలుదేరి వాని మీద పడి వానిని చంపెను. శత్రువు, వీడు శత్రువు, ఆ శత్రువుని చంపి పడేశాడు. ఈ ప్రకారము రాజ్యము సొలొమోను వశమున స్థిరపరచబడెను. పనికి మాలిన చెత్తంతా తీసేశాడు. సహోదరి సహోదరులు, మీకు మనశ్శాంతిని పాడు చేసే, ఆరోగ్యాన్ని పాడు చేసే, ఆర్థిక వ్యవస్థను పాడు చేసే, కుటుంబంలో మనశ్శాంతిని సమాధానాన్ని పాడు చేసే, పరిశుద్ధతను పాడు చేసే, సేవను పాడు చేసే, సాక్ష్యాన్ని పాడు చేసే మనుషులు ఉంటారో ఆ చెత్తంతటిని వేరు చేసేసే, వాళ్లకు వేరుగా ఉండో. నిన్ను నీవు ప్రత్యేకించుకో. నిన్ను నీ ఆత్మీయతను, నిన్ను నీకున్న కుటుంబ వ్యవస్థను, నిన్ను నీకున్న ఉద్యోగాన్ని, సేవను, పరిశుద్ధతను, సాక్ష్యాన్ని పాడు చేసే మనుషులు ఉంటారు, పాడు చేసే అలవాటులు ఉంటాయి. వేరు చేసేసే. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, అద్భుతమైన సందేశం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. విన్న సందేశం ఏ ఒక్కరు మర్చిపోవడానికి వీల్లేదు. అయ్యా, శత్రువైన సైతాను ఎక్కడెక్కడ ఆపదలు పొంచి ఉంచాడో వాటన్నిటినీ నాశనం చేయ్యా. దుష్టుల యొక్క నాయన పన్నాగములను పటాపంచలు చేయి నాయన. సంఘ సభ్యులందరికీ, వారి కుటుంబాలకు, బిడ్డలకు క్షేమాన్ని ఇవ్వండి. మా ప్రార్థనలన్నిటికీ జవాబునివ్వండి. మా సంఘమును విస్తరింపచేయండి. సంఘమునకు క్షేమమునకు వ్యతిరేకంగా సైతాను తలపెట్టే ప్రతి ఆలోచన లయపరచండి. ప్రయాణాల్లో తోడుగా ఉండండి. యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, పది మందికి షేర్ చేయమని మనం చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం. సెలవు.